ప్రపంచంలోనే అతిపెద్ద సనాతనమైన పండుగ అంటే మహాకుంభమేళ. ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఇది జరుగుతుంది. ఒకనాడు దేవతలు రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదించారు. అమృతం వచ్చాక దానికోసం యుద్ధం జరిగింది. ఆ సమయంలో భూలోకంలోని ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో ఆ అమృతంలోని కొన్ని చుక్కలు పడ్డాయి. అప్పుడు ఆ ప్రదేశాలు పవిత్రంగా మారాయి. పవిత్రమైన ఆ ప్రదేశాల్లోనే కుంభమేళా సాంప్రదాయం మొదలైంది. కుంభమేళాలు నాలుగు రకాలు. ఒకటి మహాకుంభమేళా, పన్నెండు పూర్తి కుంభమేళాలు అయ్యాక నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఇది జరుగుతుంది. రెండు అర్ధ కుంభమేళా, ప్రయాగ్రాజ్, హరిద్వార్లలో ఆరు సంవత్సరాలకు ఒకసారి ఇది జరుగుతుంది. మూడు పూర్ణ కుంభమేళా, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో బృహస్పతి, సూర్యుడు, చంద్రుడి యొక్క గ్రహ కలయికల్ని బట్టి దీన్ని నిర్వహిస్తారు. నాలుగు మాఘమేళ, దీన్ని మినీ కుంభమేళా అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో ప్రయాగ్రాజ్లో దీన్ని నిర్వహిస్తారు.